భారత క్రికెట్ జట్టు young player yashasvi jaiswal team India తరపున IPL లో అద్భుతమైన ఇన్నింగ్స్లతో తన క్రికెట్ ప్రయాణం కొనసాగిస్తూ స్టార్ ప్లేయర్గా ఎదిగాడు. నిరంతరం అద్భుతమైన ఇన్నింగ్స్తో పరుగులు సాధిస్తున్నాడు. ఇంగ్లాండ్తో జరిగిన చివరి టెస్ట్ సిరీస్లో యశస్వి అద్భుతమైన బ్యాటింగ్తో అదరగొట్టాడు. కేవలం 5 మ్యాచ్ల్లో 712 పరుగులు చేశాడు. ఇప్పుడు బంగ్లాదేశ్పై అదే ఫామ్ను కొనసాగించాలని యశస్వి భావిస్తున్నాడు. క్రికెట్లో అదరగొడుతూ స్టార్గా ఎదిగిన యశస్వి జైస్వాల్ ప్రేమలో పడ్డాడని పలు మీడియా కథనాలు పేర్కొంటున్నాయి. సోషల్ మీడియాలో కూడా వీరి గురించి చర్చ సాగుతోంది. ఈ క్రమంలోనే జైస్వాల్ ప్రేయసి ఎవరు, ఏం చేస్తూ ఉంటారు, ఎలా పరిచయం అంటూ ఇలా పలు ప్రశ్నలతో సోషల్ మీడియాలో చర్చ సాగుతోంది. గత సీజన్ IPL 2024లో yashasvi jaiswal అద్భుతంగా బ్యాటింగ్ చేసి 15 ఇన్నింగ్స్లో 435 పరుగులు చేశాడు. అయితే ఈ సీజన్లోనే జైస్వాల్ ఒక అమ్మాయితో కలిసి కనిపించడం వైరల్గా మారింది. ఆమె తన స్నేహితురాలు మ్యాడీ హామిల్టన్. చెన్నై విమానాశ్రయంలో వీరు కనిపించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. IPLతో పాటు అంతర్జాతీయ క్రికెట్లో జైస్వాల్ ఆడిన మ్యాచ్లలో హామిల్టన్ కూడా స్టేడియంలో కనిపించారు. హామిల్టన్ yashasvi jaiswal గురించి పుకార్లు పెరుగుతున్నప్పటికీ జైస్వాల్ ఇంకా ఆమె సంబంధంపై వ్యాఖ్యానించలేదు. గత 3 ఏళ్లుగా ఇద్దరు డేటింగ్లో ఉన్నారని పలు మీడియా కథనాల సమాచారం. మ్యాడీ హామిల్టన్ బ్రిటన్ నివాసి. హామిల్టన్ ప్రస్తుతం చదువుతున్నారని సమాచారం. అయితే తరచుగా ఇండియా మ్యాచ్ల సమయంలో స్టాండ్స్ నుంచి జైస్వాల్ని ఉత్సాహపరుస్తూ ఆమె చాలాసార్లు కనిపించారు.